హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా ఇక షిరిడి సాయిబాబా ఆశీస్సులపైన ఉండాలని, మీరు ఎప్పుడు క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియోనైతే చూడండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నిన్ను వెతుక్కుంటూ ఒకరు రాబోతున్నారమ్మా, అది ఎవరో తెలుసుకో, పట్టరాని సంతోషం కలుగుతుంది. వెంటనే వీటిలో ఒక నెంబర్ తాకు తల్లి అంటే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు తన్మేలు చూశారు కదా, త్రీ మెంబర్స్ అండి. వాటిలో ఒక నెంబర్ అయితే మీరు అనుకోండి. బాబాగారు చెప్పే ఆ సంతోషకరమైన వార్త ఏంటో బాబాగారి మాటలో తెలుసుకుందాం. ఒకటో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు. నీ ఇంటికి ఒక శుభవార్తతో వస్తున్నాను, నన్ను గుర్తించు తల్లి. నేను ఎక్కడో లేనమ్మా, నేను మీతోనే ఉంటున్నాను. నిన్ను కాపాడుకుంటూ నీకు రక్షణగా నీకు తోడుగా ఉంటున్నాను. ఎటువంటి చెడు శక్తి నీ దగ్గరికి రాకుండా నీ చుట్టూ రక్షణ కవచం ఏర్పాటు చేస్తున్నానమ్మా. ఈరోజు మంచి శుభవార్త చెప్పడానికి నీ దగ్గరికి నేను వస్తున్నానమ్మా, నన్ను గుర్తించు తల్లి. ఇక నీ ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు. నీ సాయి తండ్రిగా నేను చెప్తున్నాను కదమ్మా, ఇక నవ్వుతూ ఉండు. త్వరలోనే నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతాన్ని అయితే చూస్తావు తల్లి. ఎదురు చూపులన్నీ కూడా ఫలించాయి. నేను నీతో ఉండి నీ ఇంట్లో శుభకార్యాలు జరిపించడానికి వచ్చాను. నీ సహనం, ఓర్పు నన్ను కదిలి వచ్చేలా చేశాయి తల్లి. నువ్వు నాకు మాట ఇవ్వు తల్లి, ధైర్యంగా ముందు అడుగు వేస్తాను అని. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటూ అన్నీ చూసుకుంటాను తల్లి. నువ్వు మనసులో ఎందుకు బాధపడుతున్నావో చెప్పనా అమ్మా? నువ్వు నాకు ఇవ్వడానికి ఏ కానుక లేక బాధపడుతున్నావు కదా. నాకు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా. నేను నీకు అన్ని సకలం చేకూరుస్తాను. నాకు ఏమి ఇవ్వాలో అనేది నేనే ఏదో ఒక రోజు స్వయంగా అడుగుతాను తల్లి. నీ భవిష్యత్తు బంగారు బాట కాకపోతుంది కాబట్టి ముందు ముందున నీ భవిష్యత్తు నాకు కనిపిస్తుంది తల్లి. నీకు విజయ తీరాలు చేరే అవకాశం వచ్చిందమ్మా. ఆ అవకాశం నీకు కల్పించాలి అని నేనే స్వయంగా వచ్చాను. ఎవరైనా మీకు సానుభూతిగా విమర్శలు కానీ చేసినా అవి ఏమీ పట్టించుకోవద్దు తల్లి. ఎందుకంటే అవి నీ స్థాయిని పెంచడం కానీ తగ్గించడం కానీ చేయవు. నీ మనసులో ఉండే ఆలోచన బట్టే నీ ఎదుగుదల కూడా ఉంటుంది అని తెలుసుకో. ఇన్ని రోజులు గట్టు పరిస్థితులన్నీ తట్టుకొని నిలబడ్డావు తల్లి. కానీ ఇప్పుడు నీ బాధ్యతలన్నీ కూడా చక్కబడి నీ కోరిక తీరబోతుందమ్మా. నీకు ఏది కావాలో, నీకు ఏది ఇవ్వాలో అది సిద్ధంగా ఉంచాను తల్లి.
నీకు లేమి అనే బాధే ఉండదమ్మా. ఇంకా దిగులుతోనే కూర్చున్నావా తల్లి? లే తల్లి, నీ బాబాని వచ్చాను. నా కోసం మిఠాయి తెచ్చిపెట్టు. అందరికీ కూడా మిఠాయి పంచిపెట్టమ్మా. ఎందుకంటే నీ ఇంటికి ఒక శుభవార్తతో వచ్చాను కదా. ఎంత చెప్తున్నా ఇలా కన్నీరు పెడితే ఎలా తల్లి? ఒకసారి నన్ను చూడు. నువ్వు ఇలా కన్నీరు పెట్టడం వలన ఇన్ని రోజులు ఎవరైతే విమర్శించారో ఈ సంతోషాన్ని ఇచ్చిన దానివవుతావు. వారికి ఆనందాన్ని ఇవ్వాలని అనుకుంటే కన్నీరు పెట్టు. నాకు పేదరాలు ధనవంతురాలు అనే భేదం లేదు తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా ఈ పేదరాలి బాధను వింటావా తల్లి అని అడుగుతున్నావమ్మా. ఎన్నోసార్లు నువ్వు అలా అనడం నేను గమనించాను. నువ్వు అలా అన్నప్పుడల్లా నా గుండె ఎంత బరువెక్కిందో తెలుసా తల్లి? నాకు అందరూ సమానమేనమ్మా. అందరూ నా బిడ్డలే. నన్ను అబద్ధం చేసుకోవద్దు తల్లి. నేను కూడా సమయానికి కట్టుబడవలసిందే. నీకు ఎటువంటి కష్టం వచ్చినా ధైర్యంగా నిలబడే శక్తిని ఇచ్చాను కదమ్మా. అందువలనే నీ బాధలన్నీ కూడా తొందరగా నివారించుకోగలిగావు. ఇప్పటి నుండి నువ్వు పడ్డ ముందు రోజులన్నీ కూడా మళ్ళీ ఎప్పటికీ కూడా తిరిగి రావు తల్లి. నీకు కొత్త జీవితం ఇవ్వడానికి స్వయంగా నేనే వచ్చాను బిడ్డ. ఏమాత్రం భయపడవద్దు. ప్రశాంతమైన జీవితం నీకు ఏర్పడుతుంది. అవసరానికి కావలసిన ధనం కూడా వస్తుంది. నా కోసం చిన్న పని చేస్తావా తల్లి? రోజు గుప్పెడు బియ్యం తీసి నా కోసం పక్కన పెట్టు. అలా వారం రోజులు దాచిన బియ్యాన్ని గురువారం రోజున ఆహారంగా తయారు చేసి మూగజీవులకు పెట్టు తల్లి. ఇలా చేస్తే నువ్వు కోరుకున్నది ఏదైనా సరే జరుగుతుంది. సంతోషమే కదమ్మా. ఇక నీ విజయానికి అడుగు పడింది. ఇక నువ్వు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు తల్లి. నిత్యము నా నామస్మరణ చేయి తల్లి. ఎక్కడ ఉన్నా సరే నీ బాబా తండ్రి నీ ముందే ఉంటాడమ్మా. ఇక నీ మనసు ఆనందంతో నిండిపోయింది తల్లి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఎప్పుడు నీ ముఖం చిరునవ్వుతో ఉండాలన్నా అదే నిన్ను ఒడ్డుకు చేరుస్తుంది. ఇక నుంచి నువ్వు పడ్డ అవమానాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా మర్చిపో తల్లి. వాటి వల్ల నీకు ఏమీ ఉపయోగం లేదమ్మా. నా బిడ్డకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు తల్లి. నువ్వెప్పుడు ఆనందంగా చిరునవ్వుతో ఉండాలి. నా బిడ్డ ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉండాలి. ఇక సంతోషమేగా తల్లి. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా చెప్పారండి. ఇప్పుడు రెండో నెంబర్ అండి. రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీకు ఒక వార్తను తీసుకొచ్చాను. అది ఏమిటి అంటే నీ బాధను తీర్చడానికి ఒక మందులా పనిచేస్తుంది.
శ్రద్ధగా వినమ్మా. ఎన్నో రోజుల నుంచి నీ జీవితాన్ని నీ మనసుని కష్టపెడుతుంది కదా. నీ జీవితాన్ని నీకు అప్పగించానమ్మా. నిన్నే నమ్ముకొని ఉన్నాను కదా బాబా, ఎందుకు నాకు ఇంత బాధ మిగిల్చావు? నీ మీద నాకు నమ్మకం పోతుందన్న సందే సమయంలో ఇది నీకు బలాన్ని ఇచ్చే ఒక సంతోషకరమైన వార్తలా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు తప్పకుండా నీ వద్దకు వస్తారమ్మా. వారు ఇప్పుడు వస్తారో ఏ వారం వస్తారో తెలుసా తల్లి? ఇది వింటే నీకే అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అనుకున్నప్పుడు, ఆ వ్యక్తి దూరమైనప్పుడు ఎంతగానో వేదన పడ్డావు. నిద్ర తిండి లేకుండా గుండె భారంతో ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు. నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. జీవితం సంతోషంగా గడపాల్సిన రోజు తల్లి ఇది. అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధను మిగిల్చింది కాలమే. వాళ్ళు నేను పూర్తిగా అర్థం చేసుకొని నీ గురించి నీ మనసు గురించి అర్థమయ్యేలా నేను చేశాను తల్లి. ఎన్నో రోజుల కోరిక తీరబోతుందమ్మా. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా తల్లి? గురువాక్కు ఇస్తున్న బాబాకి ఎంతో ఇష్టమైన గురువారం రోజు గురువారం వస్తుంది. ఆ రోజు నీకు తెలుస్తుంది బాబానే ఇదంతా చేశారు అని. నా జీవితం ఇంతే అని సరిపెట్టుకునే సమయంలో నీకు ఇష్టమైన వ్యక్తి నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను తల్లి. ఇక నుంచి నీ కంటిలో కన్నీరు రాకూడదు. నీ కంటిలో ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం కలిగించానమ్మా అని చెప్పడానికి ముందు కష్టాలు కలిగించావా బాబా అని అడుగుతున్నావు కదా తల్లి. అలా ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం ఎప్పుడు నీతో ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ సాయి తండ్రి మాత్రం నీ చేయి వదలడమ్మా. ఈ విషయం నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజుల నుంచి నీ బాబాపై నమ్మకం తగ్గింది తల్లి. నీ బాబా తండ్రి చెప్పేది చివరి దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు కదమ్మా. ఒక విషయం గుర్తుంచుకో అమ్మా. నువ్వు నా బిడ్డవి. నువ్వు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తానమ్మా. ఈ సాయి తండ్రి ఉండగా, బాబా ఉండగా నీకు భయం ఎందుకమ్మా? అందరి దగ్గర మంచిగా మాట్లాడుతూ వచ్చిన బంధంతో ఆనందంగా సంతోషంగా గడుపు తల్లి అయితే మన బాబా గారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. అయినా సరే అండి, తెగేదాకా కూడా లాక్కూడదండి. ఎవరికైనా చిన్న చిన్న గొడవలు ఇవి రావడం సహజమే ఫ్రెండ్స్. మనం వాటిని పెద్దవి అవ్వకుండా చూసుకోవాలండి. అప్పుడు మనకి ఇష్టమైన వారి దగ్గర మనం తలదించుకున్న ఏ తప్పు కాదు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే తలదించుకున్నామంటే మనం ఓడిపోయినట్టు కాదు, మన బంధం బలపడుతుంది. ఇప్పుడు బంధం దూరం అయిపోయిన తర్వాత మనం ఎంత బాధపడతామో ఆ బాధ అనేది ఉండదు కదా. ఆ కొంచెం తలదించుకుంటే ఆ ఒక్క రోజు రెండు రోజులు మనసుకు అలా అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఎప్పట్లాగా సంతోషంగా ఉంటారు కదా ఫ్రెండ్స్. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల్ని పెద్దవిగా చేసుకొని బంధాలను దూరం చేసుకోకండి. మనం ఎవరమైనా సరే, మగవారైనా ఆడవాళ్ళమైనా కొంచెం తగ్గాము అంటే ఆ గొడవ అక్కడితో ముగిసిపోతుందండి. తర్వాత నుంచి సంతోషంగా ఉంటాము. మన బాబా గారు కూడా అదే చెప్తున్నారండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండి అని అయితే చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా అంటున్నారు. నీ జీవితంలో జరిగేది అంతా కూడా ముందుగానే నిర్ణయించబడి ఉంది. చెప్పాను కదమ్మా, నీకు జరిగే మంచి చెడులు ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది తల్లి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా దిగులు పడుతున్నావు. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకింత మనసు వేదన జరుగుతుంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఇప్పుడు అంతా చెప్తాను విను. ముగింపు తెలుసుకొని ప్రశాంతంగా ఉండమ్మా. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే దానికి సమాధానం నీ పాప పుణ్యాలు ఇప్పుడు అనుభవిస్తున్నావు అంటే నీకు వ్యతిరేకంగా ఎందుకు ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఇంతమంది నీకు చెడు చేయాలని చూస్తున్నారంటే నీ పూర్వజన్మ పాప కర్మలన్నీ కూడా వాళ్ళు తీసేసుకుంటున్నారు, వాళ్ళు కర్మ అనుభవిస్తారు అని అర్థం తల్లి. కాబట్టి నీవు ఎవరైనా చెడు చేస్తే వారికి ధన్యవాదాలు చెప్పుకో. నీ కష్టాన్ని తగ్గించేందుకు నీ కర్మను వారు పంచుకుంటున్నారని అర్థం చేసుకో తల్లి. ఇదంతా నిజమమ్మా, నేను చెప్తున్నాను కదా. నీ జీవితంలో సంతోషకరమైన రోజులు రాయకుండా ఉంటానా తల్లి? ఇప్పటి వరకు జరిగిన నీ చెడు గురించి చెప్పిన నీకు మంచి జరిగేది ఎలా ఉంటుందో చెప్తాను వినమ్మా. అప్పులన్నీ తొలగిన తర్వాత వచ్చే రోజులు చాలా సంతోషంగా బాగుంటాయమ్మా. ఇంతవరకు కూడా ఏదైతే జరుగుతుందో అది నీ జీవితంలో జరుగుతాయి అని ముందుగానే తెలియజేశాను తల్లి. ఎంత ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలుసు మనుషులు. నీ కర్మ దోషాలను తొలగేంత వరకు నేను ఏమీ చేయలేను కదమ్మా. చెడులను మనుషులకు బోధిస్తూ ఉంటాను, మంచి చెడులను వారికి అనుసరించేవారు మంచివారు తల్లి. వారు నా బిడ్డలు. వారందరూ కూడా సాయి మార్గంలో వెళ్తున్నారా లేదా అనేది చూసుకోవడం నా పని. కర్మదోషాలను తొలగించుకొని మంచి దారిలో నడిచే వారిని ఎల్లవేళలా నేను కాపాడుకుంటూ ఉంటాను. మంచివారు చెడ్డవారు ఉంటారమ్మా మనుషులలో. నా బిడ్డవైన నువ్వు మంచి దారిలో వెళ్ళాలి అనేది నా ఉద్దేశం. ఆ ఉద్దేశ ప్రకారమే నేను ఇవన్నీ కూడా చెప్తున్నాను తల్లి. మంచివారికి చెడు చేయటమే చెడ్డవారి పని. మంచివారిని బాధిస్తూ ఏదిస్తూ ఉంటారు. మరి దీనికి ముగింపు ఏంటి బాబా అని నువ్వు నన్ను అడిగితే, ఎప్పుడు నువ్వు నా బాబా నా సాయి తండ్రి అని పిలిచావో అప్పుడే నీ సంకల్పం నెరవేర్చాలి అని నేను నిర్ణయించుకున్నానమ్మా. నీకు ముగింపు శుభం అవుతుందని అర్థం తల్లి. ఎవరైతే నా మాటలను విని అర్థం చేసుకొని నమ్మకంతో ఉంటారో వారికి నన్ను పూజించే అదృష్టం కలుగుతుందమ్మా.
నీ జీవితంలో మనుషులు చేసే చెడుకి ఒక ముగింపు అనేది నేను తీసుకువస్తాను తల్లి. నీ జీవితంలో అద్భుతమైన సంఘటనలు నేను నీకు కల్పిస్తానమ్మా. నీకు మంచి జరిపించాలని ఈరోజు నీతో మాట్లాడుతూ ఈ విధంగా నీకు మంచి మాటలు బోధిస్తున్నాను తల్లి. నువ్వు ఎంతో మంచి మనసు కలదానివి కాబట్టి నీకు సహాయం చేయాలని నీ సాయి తండ్రి నేను వెతుక్కుంటూ వచ్చానమ్మా. నీకు మంచి జరుగుతుంది కాబట్టి నేను మంచి చేర్పిస్తాను కాబట్టి నేను ఈరోజు ఇంత గట్టిగా నా సాయి వాక్కుని నీకు వినిపిస్తున్నానమ్మా. నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండగా అసలు నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. ఇంకా మూడో నెంబర్ తాకిన వారి గురించి బాబాగారు ఇలా చెప్పారండి. మరి మన బాబాగారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయన దర్పణమస్తు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. కాబట్టి బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు. కాబట్టి ఎవరైనా సరే కొంచెం తగ్గాము అంటే ఆ గొడవ అక్కడితో ముగిసిపోతుందండి. తర్వాత నుంచి సంతోషంగా ఉంటాము. మన బాబాగారు కూడా అదే చెప్తారండి. వచ్చిన బంధంతో కోపం తెచ్చుకోకుండా సహనంతో ఓర్పుతో ఉండండి అని అయితే చెప్తున్నారండి. ఇప్పుడు బాబాగారు అయితే చెప్పిన ప్రతి ఒక్క మాట అయితే మనము మన జీవితంలో జరిగేదంతా కూడా ముందుగానే బాబాగారు మన జీవితంలో జరిగేదంతా చెప్తుంటారు. కాబట్టి మన జరిగే మంచి చెడులు ఆల్రెడీ నిర్ణయించబడి ఉంది తల్లి. అలాంటప్పుడు నీ జీవితంలో జరిగే ప్రతి దానికి కూడా దిగులు పడుతున్నావు. నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకింత మనసు వేదన జరుగుతుంది అని నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా తల్లి? ఇప్పుడు అంతా చెప్తాను విను. ముగింపు తెలుసుకొని ప్రశాంతంగా ఉండమ్మా. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే.